సబ్బు పేరేంటి సార్?
Neem
నీ నీమ్ సబ్బు మా పుట్టింటోళ్ళకి మొత్తం అందరికీ ఐడియాలు వేసానండి నేను. ఐడియాలు వేసి మొత్తం పుట్టింటోళ్ళందరినీ జాయిన్ చేస్తానండి. ఆల్రెడీ నేను ఇక్కడ రాజమండ్రిలో ప్రోడక్ట్ కొనుక్కునండి. నిడదవోలు దగ్గర చిట్టాలపాలెం అని ఒక పల్లెటూరు అనమాట, విలేజ్. అక్కడ ఏం దొరకదండి. అక్కడ ఏం కొనాలన్నా నిడదవోలు వెళ్ళాలండి. కానీ ఆ గ్రీన్ సబ్బు వాళ్ళకి స్కిన్ ఎలర్జీకి మొత్తం స్కిన్ పాడైపోయిందండి. అసలు చూడలేకపోతున్నాం వాళ్ళు. అసలు ఉడుకు చేలో కట్ట వెళ్తారనమాట. కోతలు అయిపోతే ఇదంతా అదే పాడైపోయింది. అయితే గ్రీన్ సోప్ పట్టుకెళ్తే సిల్లీగా తీసుకున్నారండి ఫస్ట్. ఆ సబ్బు వాడగానండి ఒక రెండు మూడు సబ్బులు వాడారేమోండి. ఇప్పుడు ఇంకా సబ్బు అయ్యేటప్పటికల్లా ఫోన్ అండి, సబ్బులు అయిపోయి తొందరగా తీసుకురా, సబ్బు అయిపోయింది తొందరగా తీసుకురా అని. నేను కూడా ఆ సబ్బు అలా అంత అలా చెప్తే నాకు తెలిసిందండి దాని వాల్యూ. కానీ గొప్ప ప్రోడక్ట్ అండి, దమ్మున్న ప్రోడక్ట్. మన ప్రోడక్ట్లో రిజల్ట్ ఎక్సలెంట్ అండి.
రిజల్ట్ ఏమొచ్చిందండి? రిజల్ట్ ఏమొచ్చింది?
అసలు వాళ్ళు మామూలుగా ఈ ఫ్లోర్ క్లీనర్ ఏంటి, వాషింగ్ మిషన్ లిక్విడ్ ఏంటండి, కాలర్ కడ అంతకుముందు చాలా వాడారంట. కానీ అలాగ అంత అలాగా పోలేదంటండి. మన మనదైతే చాలా బాగా వచ్చిందని మంచి రిజల్ట్ వచ్చిందండి మనకైతే.
సబ్బు వల్ల ఇందాక ఏదో మచ్చలు అని అన్నారు కదా, దాన్ని
ఆ స్కిన్ మొత్తం డ్యామేజ్ అయిపోయిందండి వాళ్ళకి. అయితే ఇప్పుడు ఈ సబ్బు వాడాక మొత్తం స్మూత్గా గ్లామర్ కూడా వచ్చారు సార్ వాళ్ళు మన సబ్బు వాడాక.
ఓకే Okay Okay అండి, thank you, thank you so much.
Okay sir.